హలో అండి, నమస్తే, welcome back to my channel. Bullet గాడు మన వీల్ చైర్ ఎక్కి బాగా ఆడుకున్నాడు. అటు ఇటు తిప్పుతుంటే చక్కగా తిరిగాడు. సో వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. చుట్టుపక్కల అందరూ కూడా వాడిని బెదిరిస్తున్నారు. సో వీడియో బాగా అనిపించింది, అందుకే నేను మార్నింగ్ షార్ట్ పెట్టాను, బట్ లాంగ్ కూడా పెడదామని. సో వీడియో అంతా చూసేయండి.
వీడికేమో అనిపించింది దీని మీద కూర్చున్నాడు. లేరా పనిలే, స్టేషన్కి వచ్చింది. నువ్వు కూర్చోరా. రే నువ్వు బిట్టు ఆగు. పర్ఫార్మెన్స్ మంచిగా ఇస్తాను. వాడికి ఏమో కూర్చో. హాయిగా ఉందారా? అట్లా కూర్చో. ఏ బిట్టుగా నీకు ఏమవుతుంది? కూర్చో కూర్చో. చోటు వస్తావా?
ఇంతమంది ఫ్యాన్స్ వద్దు వద్దు అంటున్నారు వాడిని.
అరే పోరా వీడు కూర్చో.
ఇంతమంది ఫ్యాన్స్ వద్దంటున్నారు,
ఏయ్
వాడు ఎంజాయ్ చేస్తాడు. What a fan following, what a fan following. ఏయ్
అరే ఏమవుతుందిరా మీకు?
వాడిని ఎక్కించుకోకుండా వాడిని ఎందుకు ఎక్కించుకో?
నడు కూర్చోపో. మా చోటుగాడు బాగా హుషారాయుడు, బిట్టు చోటుగాడు.
అవి చూడు.
నువ్వు పోరా చోటు పో, కాలు మొత్తం ఇంజక్షన్ ఇవ్వాలి. ఆగుండండి.
What a fan base, what a fan following. ఏందిరా కడతారా వాడిని?
ఏ బిట్టు పో.
ఓయ్ ఏయ్ హీరో.
ఏ హాయిగా ఉందా ఇట్లా? లే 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 బిట్టుగా నాకు బిట్టులే నడు బిట్టులే కూర్చో కూర్చో. ఏం చేస్తలే వాడి.
వాడు ఎంత చక్కగా కూర్చున్నాడు.
ఆ? వీడికి హాయిగా ఉన్నది, వీడికి భయమే పోయేది పైగా ఎట్లయితే.
యాక్సిడెంట్ అయిందన్న సోయిందా వాడికి?
కూర్చో కూర్చో, పడుకోలేదు.
బుర్రి ఎక్కు.
వాడేం దిగట్లే,
వాసన వస్తుంది చూసుకో. దారి బుర్రి ఇక్కడ ఎక్కు. ఎక్కు బుర్రి.
వాడు ఎంజాయ్ చేస్తాడు అసలు. సూపర్ ఎంజాయ్ చేస్తాడు వాడు. ఏయ్
పడతా పడతా గుద్దుకుంటా.
బా బా బా,
అరే ఆగురా నాయన, ఏం చేయట్లేవా
ఓ ఓ కరుస్తుంది.
వాడికి అసలు ఉందా కడితే.
నా టోన్? ఏం చేయట్లేవా నాకు? టోన్ ఆగురా, టోన్ ఆగు. నీ జాలే ఆగురా, చాలాసేపు అయితే.
ఇక చాలే, తిప్పు తిప్పు చాలు ఇక. కుక్కలు అరుస్తాను పోయి. పడు పడు.
ఇక కూర్చో, ఇక్కడ కూర్చో, బ్రేక్ అవుతుంది.
తిప్పు వన్ పడతాడు.
సో ఇదండి మా Bullet గాడ్ వీల్ చైర్ స్టోరీ. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Thank you so much for watching అండి.
ఇక.